హాయ్ ఫ్రెండ్స్, natukodi chicken తయారు చేసుకునే విధానం తయారు చూద్దాం రండి. ముందుగా చికెన్ శుభ్రం చేసుకొని త్రీ స్పూన్స్ కారం వేసుకోవాలి. కారం మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. నెక్స్ట్ పసుపు, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మిక్సీ జార్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి మిక్స్ చేసుకోవాలి. ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్ పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ చికెన్ని వేసుకోవాలి. చికెన్ని స్లో లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకున్నాక వాటర్ వేసుకోవాలి. నాటుకోడి కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి టూ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చివరిలో కొత్తిమీర కట్ చేసుకొని క్లీన్ చేసుకొని వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ యమ్మీ యమ్మీగా ఉండే నాటుకోడి curry recipe ready. Thanks for watching.